అప్డేట్ చూస్తే టీడీపీ పార్టీ నేతలు జగన్ను వ్యక్తిగతంగా అవమానపరుస్తున్నారని ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు అన్నారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని, ఆంధ్రప్రదేశ్ ఐదు వేల పంచాయతీలలో భూ సర్వే జరిగిందన్నారు. చంద్రబాబు, పవన్కు ప్రజల గురించి మాట్లాడే హక్కు లేదని, భూ ల్యాండ్ యాక్ట్ గురించి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల అడంగల్, ఐబీ భూములు అక్రమాలకు గురికావని, ఎలాంటి ఇబ్బందులు ఉండవని ప్రజలు తెలుసుకోవాలన్నారు. బీజేపీ కేంద్ర నాయకుల చేత ఈ యాక్ట్ గురించి మాట్లాడే దమ్ము చంద్రబాబు, పవన్కు ఉందా అని ఆయన ప్రశ్నించారు.
పత్రికల్లో శీర్షికలు, ప్రధానమైన శీర్షికల్లో పెట్టి రాస్తున్నారు. సిగ్గుపడాలి మీరు. ఒక్క నాయకుడిని ఎదుర్కోవటానికి ఎన్నికల్లో ప్రజల ద్వారా ప్రజలచే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక కావాల్సిన ఎన్నికలను ఈ విధమైన దుష్ప్రచారాలతో, తప్పుడు రాతలతో ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఎవరి గురించి ఏం మాట్లాడతారు? శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క పరిపాలనలో ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన మహానుభావుడు, ఇరవై లక్షల మంది పైచిలుగా ఇళ్లను నిర్మిస్తున్న మహానుభావుడు, ప్రజల యొక్క భూములను ఆక్రమించుకోబోతున్నట్టుగా, టైటిల్స్ మార్చబోతున్నట్టుగా, అక్రమంగా ఆక్రమించుకోబోతున్నట్టుగా రాస్తున్న మాటలని నీటి మీద రాతలుగానే మిగిలిపోబోతున్నాయి. ప్రజలారా, మీరు గమనించండి. ఏ ఒక్క భూమిని ఏ ఒక్కడు కబ్జా చేసి దారుణంగా దోచుకుంటున్న ఈ క్రమంలో మనకు సంబంధించిన భూములను రాష్ట్ర ప్రభుత్వం యొక్క రికార్డులలో ఎక్కి అది నాదే అనే భరోసాతో ఈ రోజున ఈ చట్టంలో అవకాశం ఉంది. రికార్డులలో వన్ బి పాస్ పుస్తకాలు, అడంగులు అని రకరకాల పేర్లు పెట్టి ప్రజలను పదే పదే రెవెన్యూ రికార్డులలో భయభ్రాంతులు చేసిన గత చరిత్రలు, బ్రిటిష్ కాలం నాటి సర్వేలను ఈ రోజు వరకు కొనసాగించడం లాంటి ఉదంతాలను ఓ ప్రక్షాళన చేస్తే ఎలా ఉంటుందని ఆలోచన మనం చేసింది కాదు, కేంద్రం చేసిందని పదే పదే చెబుతున్నప్పటికీ ఈ రోజున మేమేం అడగటం లేదు. అమిత్ షా రాష్ట్రంలో పర్యటిస్తున్నాడు, పక్కనే చంద్రబాబు నాయుడు ఉంటున్నాడు, పవన్ కళ్యాణ్ ఉంటున్నాడు, పురంధేశ్వరి గారు ఉంటున్నారు, అందరూ ఉన్నారు. బీజేపీతో ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం తప్పని చెప్పించే దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడికి ఈనాడికి ఆంధ్రజ్యోతికి ఉందా?